అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ ముప్పై ఎనిమిది. సాగర్కి గతం గుర్తుకు రావటం కోసం యాక్సిడెంట్ అయిన రోజు ఏం జరిగిందో అలాంటి వీడియో ఒకటి తయారు చేసి సాగర్కి చూపెడతారు. ఆ వీడియో చూసిన సాగర్ భయంతో వద్దు వద్దు అంటూ పెద్దగా అరుస్తూ కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. సాగర్కి ఏమైందో అర్థం కాక అందరూ సాగర్ని తీసుకుని ఆసుపత్రికి బయలుదేరారు. ఇక మిగిలిన వీడియో చూస్తే సింధూర నిజమెక్కడ బయటపడుతుందోనని టెన్షన్ పడుతూ ఉండగా అంతలో ఇన్ని రోజులు బెదిరిస్తున్న అజ్ఞాత వ్యక్తి గది లోపలికి వస్తాడు. అజ్ఞాత వ్యక్తిని చూసి సింధూర ఇన్ని రోజులు బెదిరించింది నువ్వా అని ఆశ్చర్యపోతుంది. ఆ అజ్ఞాత వ్యక్తి మరెవరో కాదు, సింధూర భర్త కార్తిక్. కార్తిక్ అలా ప్రవర్తించాడని తెలిసి సింధూర చాలా అయోమయానికి గురవుతుంది. నిజం చెప్పు కార్తిక్, ఇన్ని రోజులు మాట్లాడింది నువ్వేనా అని నాకు నమ్మకం కలగటం లేదు అని మరలా అడుగుతుంది. అవును సింధూర, నేనే ఇన్ని రోజులు నీతో మాట్లాడింది. ఆ రోజు హీరోయిన్ స్వర్ణ తనతో పాటు నువ్వు కూడా ఆ ప్లాన్లో భాగంగా ఉన్నావు అని అంటే నేను నమ్మలేదు. కానీ ఆ రోజు అర్ధరాత్రి నేను నిద్రపోతున్నాను అనుకుని బీరువాలో నుండి సాగర్కి సమీర్కి డిఎన్ఏ టెస్ట్ చేసిన రిపోర్ట్స్ తీసుకుని హడావుడిగా నువ్వు గార్డెన్ ఏరియాలోకి వెళ్ళావు. అంత అర్ధరాత్రి సమయంలో నువ్వు అలా వెళ్ళటంతో నీ మీద మొట్టమొదటిసారిగా సందేహం కలిగింది. కిటికీ గుండా నువ్వేం చేస్తున్నావో అని గమనించాను. గార్డెన్లో ఆ పేపర్లు తగలబెట్టి నువ్వు చాలా ఆనందపడుతుంటే అర్థమయ్యింది నీకన్ని విషయాలు తెలుసు అని. అందుకే ఆ రోజు నుంచి అసలు నీ మనసులో ఏముందో తెలుసుకోవటం కోసం నిన్ను వెంబడించటం ప్రారంభించా. ఒకరోజు రాత్రి ఒక లారీ డ్రైవర్కి ఐదు లక్షల రూపాయల డబ్బులు ఇవ్వటంతో ఇంకా నా అనుమానం ఎక్కువయ్యి నువ్వు వెళ్ళిన కాసేపటికి ఆ లారీ డ్రైవర్ని పట్టుకొని గట్టిగా నా పద్ధతుల్లో అడిగాను. అప్పుడు నువ్వు ఆస్తి కోసం సాగర్ని చంపమన్న విషయం, ప్రతి నెల ఆ విషయం బయటకు రాకుండా ఉండటం కోసం లారీ డ్రైవర్కి డబ్బులు ఇస్తున్న విషయం మొత్తం పూసగుచ్చినట్లు చెప్పాడు. ఇక అప్పుడు అర్థమైంది నువ్వు పైకి కనపడినంత మంచిదానివి కాదు అని. నీ నిజస్వరూపం అందరికీ తెలియాలనే నేనే ఒక అజ్ఞాత వ్యక్తిలా నీకు ఫోన్ చేశాను. అయినా నువ్వు కొంచెం కూడా భయపడకుండా అలాగే ఉన్నావు. ఇకనైనా నీ నిజాన్ని ఒప్పుకో. పద, ఇంట్లో అందరికీ నిజం చెప్పు. నీ కారణంగానే సాగర్ అలా పిచ్చివాడయ్యన్న విషయం అందరికీ తెలియాలి అని కోపంగా అరుస్తాడు కార్తిక్. అసలే కొన్ని రోజుల నుండి ఎవరా ఆ అజ్ఞాత వ్యక్తి అని ఆలోచిస్తున్న సింధూరాకి ఎదురుగా ఉన్న తన భర్త కార్తిక్ ఇదంతా చేశాడని తెలిసి కోపం విపరీతంగా పెరిగిపోతుంది. ఆ కోపంలో మిస్టర్ కార్తిక్ అని భర్తని పేరుతో పిలిచి పెద్దగా అరుస్తుంది.
మా కంపెనీలో ఒక గుమ్మస్తాగా చేరి నిజాయితీ, నిప్పు, తోటకూర అని మా నాన్న నిన్నిచ్చి పెళ్లి చేశాడు. అసలేముంది నీ దగ్గర? ఆస్తి లేదు, నీ పేరుకి అంత గౌరవము లేదు. అదే నా పేరు చూడు, రాణా ప్రతాప్ సింగ్ కూతురు సింధూరా ప్రతాప్ సింగ్. ఈ పేరు చెప్తే ఎక్కడైనా సరే లేచి నమస్కారం పెడతారు. ఈ సింధూరా ప్రతాప్ సింగ్ అంటే ఏమనుకుంటున్నావు? ఆషామాషీగా ఉందనుకున్నావా? ఇన్ని రోజులు మీకు మర్యాద ఇచ్చాను అంటే నువ్వు చాలా నమ్మకస్తుడు అని. నువ్వు దాన్ని కోల్పోయావు. నీలాంటి వాడిని పెళ్లి చేసుకుని ఈ హవేలీలో ఉంచడమే నీకిచ్చిన పెద్ద బహుమతి. ఇక ఇలాంటి పిచ్చి వేషాలు వేయకుండా నా పనికి అడ్డు రాకు అని కోప్పడుతుంది సింధూర. లేదు సింధూర, నువ్వేదైనా ఈ ఇంటికి హ్యాండ్ చేస్తే నేను ఒప్పుకోను. ఇప్పుడే ఈ విషయం అందరికీ చెప్తాను అని చెప్పి కార్తిక్ హాస్పిటల్కి బయలుదేరుతాడు. కార్తిక్ వెళ్ళిన కాసేపటికి సింధూర అసలు హాస్పిటల్లో ఏం జరుగుతుందో, సాగర్కి గతం గుర్తుకు వచ్చినా లేక కార్తీక్ అందరికీ నిజం చెప్పినా ప్రమాదం, ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళాలి అని వేరొక కారు తీసుకుని సింధూర కంగారుగా హాస్పిటల్కి బయలుదేరుతుంది. కార్తీక్ హాస్పిటల్లోకి వెళ్ళగానే ఐసీయూ బయట అందరూ నించుని ఉంటారు. కార్తీక్ని చూసిన సాగర్ వాళ్ళమ్మ లక్ష్మి, అల్లుడు గారు, సాగర్కి ఏదైనా అయితే నేను బతకలేను అంటూ ఏడుస్తూ స్పృహ తప్పి పడిపోతుంది. లక్ష్మికి బీపీ పెరగటంతో అలా కళ్ళు తిరిగి పడిపోయింది. డాక్టర్ గారు లక్ష్మికి చెకప్ చేసి, ఈ వయసులో ఎన్నని తట్టుకుంటుంది, లక్ష్మి గారిని ఇకనైనా ప్రశాంతంగా ఉండనివ్వండి, లేదంటే తన ఆరోగ్యం పాడిపోయి చనిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి అని డాక్టర్ కార్తీక్తో చెప్తాడు. సరే డాక్టర్ గారు, అత్తయ్య గారిని నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి లక్ష్మి పక్కనే కార్తీక్ కూర్చుంటాడు. సాగర్కి ఇలా జరగడానికి కారణం సింధూర అన్న విషయం లక్ష్మి అత్తయ్యకి తెలిస్తే తట్టుకోగలదా? మరలా దీని గురించి ఆలోచించి తన ఆరోగ్యం పాడు చేసుకుంటుంది. కాబట్టి ఇక ఈ విషయం అత్తయ్యకి కానీ ఇంట్లో వాళ్ళకి కానీ ఎవరికీ చెప్పకూడదు. కానీ సింధూరాని బాబుని తీసుకుని ఈ ఇంట్లో నుండి బయటికి వెళ్ళి వేరొక చోట కాపురం పెట్టాలి. అప్పుడే సింధూరా కుట్రల నుండి విద్యాసాగరు బయటపడగలరు అని మనసులో అనుకుంటాడు కార్తీక్. సింధూర హాస్పిటల్కి వచ్చే సమయానికి అక్కడంతా నార్మల్గా ఉండటంతో ఎవరికీ తన విషయం తెలియదు అని ప్రశాంతంగా ఉంటుంది. ఒక గంట తర్వాత సాగర్కి మెలకువ వస్తుంది. సాగర్కి గతం ఏమీ గుర్తుకు రాలేదు. సాగర్కి గతం గుర్తుకు రాకపోవటంతో అందరూ బాధపడతారు. కానీ లక్ష్మి వచ్చి సాగర్కి గతం గుర్తుకు రాకపోయినా పర్లేదు, ఇలాగా ఉన్నా నాకు సంతోషమే. అలా స్పృహ తప్పి పడిపోయేసరికి సాగర్కి ఏమైనా అవుతుందేమోనని కంగారు పడ్డాను. ఇక ఇలాంటి ప్రయోగాలు చెయ్యొద్దు అని కొంచెం కోపంగా మాట్లాడుతుంది లక్ష్మి. ఇక సాగర్ని తీసుకుని అందరూ ఇంటికి వస్తారు. సింధూర ఇక తన గురించి ఎవరికీ తెలియలేదు అని చాలా సంతోషంగా పాటలు వింటూ తన గదిలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. ఆ గదిలోకి కోపంగా వచ్చిన కార్తీక్, సింధూర మన బట్టలు సర్దు, మన ముగ్గురు వేరొక ఇంటికి వెళ్తున్నాం అంటాడు. ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని చిరాగ్గా అడుగుతుంది సింధూర. నేను చాలా మంచి నిర్ణయం తీసుకున్నాను, మన ముగ్గురు బట్టలు సర్దు, మనం వేరొక కాపురం పెట్టబోతున్నాము. కంపెనీలో నేను పనిచేస్తున్నందుకు నాకు వచ్చే జీతంతోనే మనం ఈ రోజు నుంచి బతకబోతున్నాము. నువ్వు సింధూర ప్రతాప్ సింగ్గా కాకుండా సింధూర కార్తిక్గా ఉండబోతున్నావు అని తెగేసి చెప్తాడు కార్తిక్. ఆ మాటలకి సింధూర, నువ్వేం చేసినా నేను ఈ ఇంటి గడప కూడా దాటను, ఈ ఆస్తికి నేను మాత్రమే హక్కుదారురాల్ని అని సింధూర అనేసరికి, సరే అయితే నేను నా కొడుకు వెళ్తాం అని కార్తీక్ అంటాడు. భరత్ని తీసుకువెళ్ళినా ఎలా భరత్ నా దగ్గరకు తెచ్చుకోవాలో నాకు చాలా ప్లాన్లు తెలుసు. నీ పరువు పోకుండా ఉండాలి అంటే నోరు మూసుకుని ఇక్కడే పని చేసుకుంటూ ఉండు, లేకపోతే ఇంట్లో నుండి నువ్వు ఒక్కడివే వెళ్ళిపో, అంతేకాని ఎక్స్ట్రాలు చెయ్యకు అని తీసి పడేసినట్టు మాట్లాడుతుంది సింధూర. ఇన్ని రోజులు తనని చాలా గౌరవించి మాట్లాడుతూ భయపడుతున్నట్లు ఉన్న సింధూర అలా రెక్లెస్గా తీసి పడేసినట్లు మాట్లాడేసరికి కార్తీక్కి చాలా బాధేస్తుంది. సరే సింధూర, నీ గురించి నిజం తెలిసాక నేను మునపటిలాగా నీతో ఉండలేను. ఈ ఇంట్లో కూడా ఇక నేను ఉండదలుచుకోవటం లేదు. నేను వెళ్తున్నాను. భరత్ని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకో అని చెప్పి తన బట్టలు సర్దుకుని బయలుదేరుతాడు కార్తీక్. కనీసం కార్తీక్ వెళ్తున్నా ఆగమని కూడా అనకుండా ప్రశాంతంగా ఫోన్ ఓపెన్ చేసి యూట్యూబ్లో జోక్స్ చూస్తూ కూర్చుంటుంది సింధూర. భరత్ తన బ్యాగ్ తీసుకుని ఇంటి బయటకు వెళ్ళబోతూ హాలులో హోంవర్క్ చేసుకున్న భరత్ని చూసి భరత్ని దగ్గరికి రమ్మని పిలుస్తాడు. ఏంటి డాడీ అంటే భరత్ దగ్గరికి వస్తే నేను పని మీద అమెరికా వెళ్తున్నాను, కొన్ని రోజులు పడుతుంది రావడానికి అని చెప్తాడు కార్తీక్. సరే డాడీ, ఎప్పుడు వెళ్తావు కదా, ఎప్పుడూ నాకు ఇలా చెప్పలేదు, ఈ రోజేంటి కొత్తగా అని సందేహంగా అడుగుతాడు భరత్. అదేమీ లేదురా అని తనని కౌగులించుకొని మౌనంగా ఏడుస్తాడు. తర్వాత కార్తీక్ ఒక పక్కకు తిరిగి కళ్ళనీళ్లు తుడుచుకుంటుంటే అప్పుడే వంటగదిలో నుంచి బయటకు వస్తున్న విద్య అది చూస్తుంది. ఏంటి ఎప్పుడూ లేనిది కార్తీక్ అన్నయ్య ఇంత బాధపడుతున్నాడు, ఎన్నోసార్లు పని మీద వేరొక దేశం వెళ్ళాడు కదా, ఈ రోజేంటి అని అనుమానం వచ్చి కార్తీక్ బయటకు వెళ్తుంటే అన్నయ్య ఆగండి అని చెప్పి పిలుస్తుంది. విద్య అలా పిలవటంతో కార్తీక్ కంగారుగా నిజాలు తెలిసిపోయాయేమో అని భ్రమపడతాడు. ఏంటమ్మా విద్య అని టెన్షన్ పడుతూ అడగగా, ఏమీ లేదు అన్నయ్య, మీరు ఈ రోజు నాకు కొత్తగా కనిపిస్తున్నారు, ఏమైంది, మన కంపెనీలో ఏదైనా సమస్య వచ్చిందా అని సందేహంగా అడుగుతుంది విద్య.
అదేమీ లేదు విద్య, కానీ నేను చెప్తున్నది మాత్రం ఒకటి బాగా గుర్తుపెట్టుకు. ఏది జరిగినా ఏమైనా సరే నువ్వు ఈ ఇంటిని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళకూడదు. ఈ ఇంటిని, నీ భర్తని, అత్తయ్య గారిని అందరినీ నువ్వే చూసుకోవాలి తల్లి అని చెప్పి విద్యకి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా హడావుడిగా బయలుదేరి బయటికి వెళ్ళిపోతాడు. కార్తీక్ అలా వెళ్ళటంతో విద్యకెందుకో సందేహం కలుగుతుంది. కానీ అప్పుడప్పుడు భార్యాభర్తల మధ్య ఏదైనా చిన్న గొడవ అయ్యుండొచ్చు, అలా కూడా ఉండొచ్చు అని విద్య ఇక దాని గురించి పట్టించుకోవటం మానేస్తుంది. నెల రోజులు గడిచినా కార్తీక్ ఇంటికి రాడు. సింధూర అవేమీ పట్టించుకోకుండా ఆస్తి ఎలా చేజిక్కించుకోవాలి అని ప్లాన్లో ఉంటుంది. ఆ రోజు ఉదయం టిఫిన్ చేసే దగ్గర భరత్ టిఫిన్ తినకుండా బాధపడుతూ ఉంటాడు. ఏంట్రా టిఫిన్ చెయ్యవు అని విద్య అడిగితే, అత్తయ్య నాన్న ఎంత పనిలో ఉన్నా రెండు రోజులకు ఒకసారైనా నాతో ఫోన్ మాట్లాడతాడు. కానీ నెల రోజులైంది, ఇప్పటి వరకు నాన్న ఫోన్ చేయలేదు, ఇంటికి రాలేదు. అమ్మను అడిగితే వస్తాడులే అంటుంది, కానీ నాకేమీ సరిగ్గా సమాధానం చెప్పడం లేదు. నాకు నాన్న బాగా గుర్తొస్తున్నాడు అత్తయ్య అని బాధపడతాడు. టిఫిన్ చేయకుండానే స్కూల్కి వెళ్ళిపోతాడు. భరత్ అలా టిఫిన్ చేయకుండా స్కూల్కి వెళ్ళటంతో విద్యకి చాలా బాధగా అనిపించి ఆ రోజు మధ్యాహ్నం సమీర్కి భరత్కి ఇష్టమైన వంటలు తయారు చేసి మధ్యాహ్న భోజనం తనే స్వయంగా స్కూల్కి తీసుకువెళ్తుంది. భరత్కి ఏదో ఒక విధంగా కబుర్లు చెప్పి భోజనం తినిపించాలి. సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళమ్మతో మాట్లాడి కార్తీక్ అన్నయ్యకి ఫోన్ చేయించాలి అని అనుకుంటుంది విద్య. స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా భరత్ ఇంకా అలాగే బాధపడుతూ ఉండటంతో విద్య ప్రేమగా దగ్గర తీసుకుని గోరు ముద్దలు తినిపిస్తుంది. భరత్ అన్నం తింటూ చుట్టూతా ఉన్న ప్రదేశాన్ని చూస్తూ ఉంటాడు. దూరంగా ఒక చెట్టు చాటు నుండి కార్తీక్ కొడుకు భరత్ను చూసుకుంటూ ఉంటాడు. భరతుడు కూడా కార్తీక్ను చూడటంతో నాన్న నాన్న అని పెద్దగా అరుస్తాడు. విద్య వెంటనే తల తిప్పి అటువైపు చూస్తుంది. భరత్ అలా అరవటంతో కార్తీక్ గబగబా స్కూల్ బయటికి వెళ్ళబోతాడు. విద్య కార్తీక్ వెనక నుండి గమనించి, అంటే కార్తీక్ అన్నయ్య ఊర్లోనే ఉన్నాడా అన్న సందేహం కలిగి, భరత్ ఆయన మీ నాన్న కాదు, ఎవరో, నువ్వు నాన్న గురించి ఆలోచించి ఎవరిని చూసినా నానే అనుకుంటున్నావు, నువ్వు క్లాస్ రూమ్లోకి వెళ్ళి కూర్చో అని చెప్పి భరత్ని సమీర్ని క్లాసుకు పంపించి విద్య బయటికి వస్తుంది. విద్య బయటికి వచ్చేసరికి కార్తీక్ కారులో బయలుదేరి వెళ్ళటంతో విద్య కూడా తను వచ్చిన కారులో ఆ కారును ఫాలో అవ్వమంటుంది. విద్య వెనకాలే ఫాలో అవుతున్న విషయం తెలియక కార్తీక్ తను ఉంటున్న ఫైవ్ స్టార్ హోటల్లోకి వెళ్తాడు. విద్య కూడా అదే హోటల్ ముందు దిగి రిసెప్షన్ దగ్గర కార్తీక్ పేరు చెప్పి రూమ్ నెంబర్ కనుక్కొని కార్తీక్ గది దగ్గరికి వెళ్ళి కాలింగ్ బెల్ కొడుతుంది. ఈ కాసేపటిలో విద్య మనసులో వెయ్యి రకాల ప్రశ్నలు మెదలవుతూ ఉంటాయి. ఎవరో వెయిటర్ వచ్చాడు అనుకుని కార్తీక్ వచ్చి తలుపు తీస్తాడు. ఎదురుగా ఉన్న విద్యను చూసి చాలా కంగారిపోతాడు. అన్నయ్య, నువ్వు పని మీద వేరొక దేశం వెళ్ళలేదా అని సందేహంగా విద్య అడుగుతుంది. కార్తీక్ ఏం చెప్పాలో అర్థం కాక తలదించుకొని కంగారు పడుతూ ఉంటాడు. ఇప్పుడు విద్య అసలు నిజం తెలుసుకుంటుందా? తర్వాత సాగర్, విద్య, కార్తీక్, సింధూర జీవితాలు ఏం కాబోతున్నాయి తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. అర్ధాంగి తరువాయి భాగం పార్ట్ ముప్పై తొమ్మిది.